HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. కుద్రధరముదగ్నిధరం జలధిసుతాకాంతం అగజాకాంతం గరుడస్థం వృషభస్థం వందే పంచాస్త్రమఖిల దిగ్వస్త్రం. ఇది అప్పయ్య దీక్షితులు రచించిన హరిహర స్తోత్రంలోని 4వ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస ఏకోన త్రింశతి దివసం 29వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ అంబరీష దుర్వాసుల సంభాషణం. karthikapuranam 29వ అధ్యాయం 29వ రోజు కార్తీక మహాత్మ్యంలో మరో మధురమైన ఘట్టం ప్రారంభం కాబోతుంది. సుదర్శనుడు అంబరీషుణ్ణి పరీక్షించడం ఆపి ఆలింగనం చేసుకుని అదృశ్యమైన వెంటనే ఈ కథ మరో అందమైన మలుపు తిరుగుతుంది. సుదర్శనుడు అదృశ్యమైన క్షణం అంబరీషుడు దుర్వాసుని దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. దండ ప్రణామం చేసి ఇలా అంటున్నాడు: ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, మీ కృప లేకపోతే నేను పాపాల సముద్రంలో మునిగిపోయేవాణ్ణి. మీరు నా ఇంటికి వచ్చి నాతో కలిసి సహపంక్తి భోజనం చేస్తే, నాతో కలిసి భుజిస్తే అది నాకు మహాపుణ్యం. ముల్లోకాలు మీ తపోనిష్టకు, మీ ఆగ్రహానికి భయపడతాయి. అలాంటి మీకు భయం ఎక్కడిది? భయపడుతున్నట్టు నటించి మీరు మళ్ళీ నా ఇంటికి తిరిగి వచ్చారు. మీరు రావడం వల్ల నేను బతికాను. మీ దర్శనమే నన్ను సమస్త భయాల నుండి కాపాడింది, ప్రాణదానం చేసింది. సుదర్శనుని దర్శనం కూడా మీ అనుగ్రహం వల్లనే కలిగింది అని అంబరీషుడు ఎంతో వినయంగా విన్నవించుకున్నాడు. అంబరీషుని వినయానికి దూర్వాసుని మనసు కరిగింది. ఇలాంటి వినయపూర్వక వాక్యాలు వింటే కఠిన శిలలు కూడా కరుగుతాయి కదా. దుర్వాసుని హృదయం ఆనందంతో నిండిపోయింది. రాజుని పైకెత్తి ఇలా అంటున్నాడు: ఓ రాజా, ప్రాణాలు రక్షించిన వాడే తండ్రి. ఈ రోజు నీవు నా ప్రాణాలు రక్షించావు కాబట్టి నీవు నాకు తండ్రి లాంటి వానివి. వాస్తవానికి నేను నీకు నమస్కరించాలి, కానీ వయసులో పెద్దవాణ్ణి కనుక నేను నమస్కరిస్తే నీవు బాధపడతావు కనుక, నీ మనసు కష్టపడుతుంది కనుక, కన్న తండ్రి మనసును కష్టపెట్టే ఏ పని కుమారుడు చేయరాదు. అందుకే నేను నీకు నమస్కారం చేయడం లేదు అన్నాడు దుర్వాసుడు. దుర్వాసుని మాటల్లో ఈ మాధుర్యం, ఈ వాత్సల్యం ఆ రోజు కనిపించలేదు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు కనిపించలేదు. ఆ రోజు కాఠిన్యానికి తగిన ఫలం అనుభవించాడు కదా. దుర్వాసుడు ఈ మాటల్లో ఎంత మాధుర్యం ఉందో, ఎంత వాత్సల్యం ఉందో స్పష్టంగా తెలుస్తుంది. ఓ రాజా, నేను బ్రాహ్మణుణ్ణైనప్పటికీ నీకు ఎంతో కష్టం కలిగించాను, దాని ఫలం కూడా అనుభవించాను. రాజా, నీవే నన్ను ఎంతో దయతో ఆ కష్టం నుండి బయటపడేశావు. రాజా, ఈరోజు నేను మనస్ఫూర్తిగా నీతో కలిసి భోజనం చేస్తాను అని దుర్వాసుడు, అంబరీషుడు ఇరువురు సహపంక్తి భోజనం చేశారు. ఇది సాధారణ భోజనం కాదు. క్షమ, వినయం, ధర్మం, భక్తి, సత్యం, కరుణ ఈ 6 రుచులు కలిసిన పవిత్రమైన భోజనం. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు చక్రం వెంట తరుముతుండగా లోకాలన్నీ పరిగెత్తిన దూర్వాసుడు తిరిగి అంబరీషుని ఇంటికి చేరింది మాఘమాసంలోనట. ఈ విషయం స్కాందపురాణం వైష్ణవఖండం కార్తీక మహాత్మ్యంలోని 28వ అధ్యాయం అంటే నిన్నటి రోజున సూచించబడింది. దూర్వాసుని ప్రాణాలు కాపాడడానికి అంబరీషుడు సుదర్శన చక్రంతో ఇలా అంటాడు. ఓ సుదర్శనుడా, ఇది మాఘమాసం, మకరమాసం, ఉత్తరాయణ పుణ్యదినం. ఈరోజు నేను నీ చేతిలో మరణిస్తే సరాసరి వైకుంఠం చేరుతాను. ఏది ఏమైనా నాకు మేలే జరుగుతుంది. కాబట్టి నీతో యుద్ధం చేసి తీరుతాను, ఈ దుర్వాసుని ప్రాణాలు కాపాడి తీరుతాను అంటాడు. అంటే దుర్వాసుడు 3 నెలల పాటు ముల్లోకాలు 14 లోకాలు పరిగెత్తాడన్నమాట. సాక్షాత్ శివస్వరూపుడైన దుర్వాసుడు విష్ణుభక్తుని యొక్క మాహాత్మ్యాన్ని పరీక్షించడానికి వచ్చి ఈ విధంగా పరీక్షించి ఎంతో సంతోషించి అంబరీషుని దగ్గర సెలవు తీసుకుని తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. ఈ విషయం అత్రి మహర్షి అగస్త్య మహర్షితో చెప్పాడని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెప్పాడు. జనక మహారాజుతో వశిష్ఠుడు ఇంకా ఇలా అంటున్నాడు. ఓ రాజా, కార్తీక మాసంలోని శుద్ధ ద్వాదశి హరిప్రబోధిని. ఈ ద్వాదశి వ్రతము సమస్త దానాల ఫలాన్ని, సమస్త తీర్థాలలో స్నానం చేసిన పుణ్యాన్ని, సమస్త యజ్ఞాల ఫలితాన్ని ఇచ్చే వ్రతం. ఏకాదశి నాడు ఉపవాసం చేసి మరుసటి రోజు ద్వాదశి గడియలు ముగియకముందే పారణ చేసి బ్రాహ్మణులకు దానం చేస్తే మహామహాపాతకాలు కూడా మంచులా కరిగిపోతాయి. మరీ ముఖ్యంగా, మరీ ప్రత్యేకంగా కార్తీక శుక్ల ద్వాదశి ఈ రోజు చేసిన అల్పమైన పుణ్యం కూడా అనంతమైన ఫలితాన్ని తీసుకువస్తుంది అని ఈ అధ్యాయాన్ని ముగిస్తూ వశిష్ఠుల వారు ఫలశ్రుతి చెప్పారు.
ఫలశ్రుతి అంటే ఈ అధ్యాయం, ఈ కథ వినడం వల్ల కలిగే ఫలితం. 29వ అధ్యాయంలో చెప్పిన దుర్వాస అంబరీషుల సంభాషణ విన్నవారు అన్ని పాపాల నుండి విముక్తులవుతారు, సంతాన సుఖం పొందుతారు, భోగ భాగ్యాలు అనుభవిస్తారు, వీరి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు, చివరికి వీరికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని వశిష్ఠుల వారు ఈ అధ్యాయాన్ని ముగించారు. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే ఏకోనత్రింశోధ్యాయ సమాప్తః.
HAMSA VAHINI ज्ञानदायिनी।